నమస్తే, నేను మీ VSLN Sharma, వేమకోటి వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు తెలుసుకుంటాం. ముఖ్యంగా గోచార ఫలితాలు అందరికి కూడా నలభై పర్సెంట్ మాత్రమే వర్తిస్తాయి. మిగతా అరవై పర్సెంట్ మీరు జన్మించిన జన్మలగ్నము, ఆ రోజున గ్రహస్థితి, ఇప్పుడు జరుగుతున్న గ్రహ దశాంతరదశలు బట్టి మాత్రమే వర్తిస్తాయి. కాబట్టి గమనించి ప్రార్థన, మిశ్రమ ఫలితాలు మాత్రమే. ఈరోజు ద్వాదశ రాశులలో గోచార ఫలితాలు ముఖ్యంగా చెప్పుకునే క్రమంలో ఈ వీడియోలో వృశ్చిక రాశి గురించి మనం చర్చిద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మొత్తము తొమ్మిది పాదములు కలిసి వృశ్చిక రాశి కింద వస్తాయి. ఈ నక్షత్రం జన్మించిన అందుకు వృశ్చిక రాశి ఫలితాలను వాళ్ళు గమనించ చూసుకోవాలను. ఇక వృశ్చిక రాశి వారికి గురుడు మే పదిహేను నుండి అష్టమ స్థానమైన మిథున రాశి యందు సంచారము, సువర్ణమూర్తి. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. మనకి చ చౌరాగ్ని భీతిచ్చ గాత్రగాంభీర్య నాశనం, అలాగే నిష్ఠూరం సాహసం క్రోధం అష్టమ స్థానే గురో భవేత్ అన్నారు. అంటే చోరులు దొంగతనం జరగచ్చు, ఇంట్లో అగ్ని ప్రమాదం జరగచ్చు. అలాగే నపభీతిచ్చ అంటే ఇప్పుడు అలాగే రాజులు లేరు కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ వల్ల మీకు ఉద్యోగస్తులకి అలాగే చోట నాయకులకి కూడా ఇబ్బంది ఏర్పడచ్చు. గాం అలాగే గాత్ర గాంభీర్య నాశనం. గాత్రము అంటే గాత్ర గాంభీర్య నాశనం అంటే గాత్రము అంటే శరీరం, శరీరము కొంచెం అనారోగ్యం పాలవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఎక్కువగా గురుడు నాభిస్థానము అంటే ఉదరం సంబంధించిన వ్యాధులను కలగజేస్తారు కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉండొచ్చు, కాన్స్టిపేషన్ అలాంటి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఇది తగు సూచనలు. ఇక చూసుకుంటే మళ్ళీ ఐదో ఇంట శని మీనము మీనమందు రజితమూర్తిగా వస్తారు. అతను కూడా పెద్దగా మనకి వృశ్చిక రాశి వారికి అనుకూలంగా లేరు. కార్యహాని మనస్తాపం జ్ఞాతి వ్యాజ్యకలాపం హీనస్త్రీ సంభోగం.
సంతాప పంచమస్థితే భవేత్ శనోహు అన్నారు. అంటే ఇప్పుడు ఈ చెప్పినవన్నీ కార్యహాని, మనం ఏదో అనుకుంటాం కార్యం అవ్వదు, అట్లాగే మనస్తాపం, జ్ఞాతులు అంటే దాయాదుల వల్ల ఆస్తి తగాదాలు రావటం, కోర్టుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా జరగవచ్చు. కాబట్టి ఇది కూడా మీరు గురుశనుడు ఇద్దరు కూడా బలంగా మీకు అనుకూలంగా లేరు వృశ్చిక రాశి వారికి. కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి. కొంచెం గుడ్డిలో మెల్ల మేల్లాగా దశమ స్థానమందు మనకి ముఖ్యంగా కేతువు ఉండడం, అంటే సింహమందు కేతు సంచారము మీకు చాలా లాభిస్తుంది. మనస్సౌఖ్యం సదానం అభీష్టం సుఖభోజనం కర్మసిద్ధి బలం పుష్టి దశమస్థానోదా ఫణిహి అన్నారు. ఇతడు ముఖ్యమైన మనస్సౌఖ్యం ఇస్తాడు, సదా ఆనందాన్ని కలగజేసే పనులు చేస్తాడు. మీకు అభీష్ట ఏమైనా చిన్న చిన్న కోరికలు నెరవేరకపోతే ఇంతకుముందు అవన్నీ కూడా నెరవేరుతాయి. ఇవన్నీ కర్మసిద్ధి అంటే ఎక్కువగా మీరు గంగా స్నానం చేయటం, గంగా స్నానం చేయటం, అలాగే పుణ్యక్షేత్ర దర్శనం కూడా ఈ కేతు కల్పిస్తాడు. మామూలుగా చూసుకుంటే జనరల్గా ఈ షష్టగ్రహ కూటమి మీకు పెద్దగా దానివల్ల నష్టము లేదు, ఫలితము లేదు, అంటే నార్మల్గా ఉంది, సమస్థితిలో ఉంది. కాబట్టి దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఇక దీనిలో ఒక చెప్పుకోదగిన అంశం ఏంటంటే విద్యార్థులకు బాగుంటుంది, అలాగే వృత్తి వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. వృత్తిగా రాశి వల్ల ఉద్యోగం మాత్రం ఉద్యోగస్తులు ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగం మారడం కానీ, ట్రాన్స్ఫర్స్ ఆన్ ప్రమోషన్ ఇంకొక దగ్గర వెళ్ళడం కానీ జరుగుతుంది. అక్టోబర్ డిసెంబర్ నెలలో మాత్రం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి తప్పకుండా. అలాగే స్టాక్ మార్కెట్లో వారికి బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడులు పెడితే వాళ్ళకి బాగుంటుంది. జాగ్రత్తగా స్టాక్ మార్కెట్ని విశ్లేషించి పెట్టుకోండి. మరియు విద్యార్థులకి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. వాళ్ళు అనుకున్న కాలేజీలో సీట్లు కూడా వస్తాయి. ఇవి మిశ్రమ ఫలితాలు. ఛాతీ గుండె సంబంధ వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా. ఈ వృశ్చిక రాశి వారు గణపతికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, సత్ఫలితాలను పొందండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు వస్తాయి. వారికి అర్ధాష్టమ శని దాటింది కాబట్టి చక్కగా ఉంటుంది అని ఈ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నట్టుగా ఒక విధంగా చూసుకుంటే కింద సంవత్సరం మీద. మీకు నా వీడియో నచ్చితే షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని ఎక్కువ లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడం వల్ల మా చాలామంది చేరుతుంది ఈ వీడియో. మరి కొన్ని మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీద సెలవు తీసుకుంటున్నాను. వేమకోటి సుబ్బలక్ష్మీ నరసింహ శర్మ, వేమకోటి వాసు జ్యోతిష్యాలయము, విశాఖపట్నము. నమస్తే.